ఇదేంటబ్బా ఎట్లా ఉంది వీడియో అని అనుకుంటున్నారా? ఇది రొయ్యల్లో పైన వచ్చే పొట్టండి క్లీన్ చేసేది. నేనైతే ఇంతవరకు తీయడం కానీ చూడలేదండి, తీయలేదు, చూడలేదు. ఇదే ఫస్ట్ టైం అండి. మేము వచ్చేస్తున్నామని మా తమ్ముడు బయటికి పోయి రొయ్యలు తీసుకొని వచ్చి ఇచ్చిండండి. ఇవి అయితే చాలా పెద్దగా ఉన్నాయి. వీటిని టైగర్ రొయ్యలు అంటారంటండి. మేమైతే ఉంటామని అనుకున్నాడండి. బయలుదేరిపోయేసరికి అప్పటికప్పుడు తీసుకొని వచ్చి ఇచ్చిండండి. ఇవి వచ్చే దిగిన రోజైతే కర్రీ చేసి పెట్టినాయండి. వాటి పొట్టు తీయకముందు అయితే చాలా పెద్దగా ఉన్నాయండి. ఇంత పెద్ద రొయ్యలు అయితే నేను చూడలేదు. ఎప్పుడైనా మా హస్బెండ్ మార్కెట్లో తీసుకొస్తే చాలా చిన్నగానే ఉండే, కానీ ఇంత పెద్దగా అయితే నేను ఎప్పుడు చూడలేదండి. ఇంటికి వచ్చేసరికి ఏం కూరగాయలు లేవండి. చాలా సింపుల్గా ఉన్న వాటితోనే ఆ రోజైతే గడిపేశామండి. కొత్తిమీర కానీ ఏం మసాలా లేవు. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే చేసేసానండి. ఎప్పటిలాగే కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాండి. ఆనియన్స్ వేసుకొని ఆనియన్స్ కొంచెం ఫ్రై అయినాక పసుపుతో కడిగినా అండి. ఈ రొయ్యలు నీచు వాసన వస్తుందని ఫ్రై అయినాక అందులో ఈ రొయ్యలు వేసుకున్నా అండి. ఈ రొయ్యలు ఒక ఫైవ్ మినిట్స్ వరకు మగ్గినాక పసుపు, కారం, ధనియాల పొడి వేసుకున్నా అండి. అలాగే గరం మసాలా పొడి కూడా వేసుకొని ఒక్కసారి అంతా బాగా కలిసినాక ఫైవ్ మినిట్స్ వరకు మళ్ళీ మీడియం ఫ్లేమ్లో మూత పెట్టుకొని ఉంచుకోవాలండి. ఒక్కసారి తీసి చూసుకున్నట్లయితే బాగా ఫ్రై అయ్యాయండి. ప్రాన్స్ అనేవి చాలా సాఫ్ట్గా ఉంటాయి కదండి, చాలా తొందరగానే కుక్ అయిపోతాయండి. ఒక వన్ గ్లాస్ వరకు చాయ్ గ్లాస్ వాటర్ వరకు పోసుకున్నా అండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నా. మేము ముందే వెళ్ళిపోతామని ప్లాన్ చేసుకున్నట్లయితే మొత్తం క్లీన్ చేసి ఇచ్చేటోడండి. వెళ్ళిపోతున్నామని ఇంకా అప్పటికప్పుడు తీసుకొచ్చి ఇచ్చేసిండండి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా తక్కువ టైంలో సింపుల్గా కర్రీ రెడీ అయిపోయిందండి. Bye friends.